Siddipet జిల్లా husnabad పట్టణంలోని స్థానిక నవభారత్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ముందస్తుగా బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిపారు. కరస్పాండెంట్ గంగరవేణి రవి, ప్రిన్సిపాల్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరిగాయి. ఈ వేడుకలలో ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత, వైస్ చైర్మన్ ఐలేని అనితారెడ్డి పాల్గొని బతుకమ్మలను తయారు చేశారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, పోషకులు పాల్గొని బతుకమ్మలను చేసి ఆటపాటలతో, కోలాటాల నృత్యాలతో వేడుకలు చేసుకొని అనంతరం బతుకమ్మలను స్థానిక ఎల్లమ్మ చెరువులో నిమజ్జనం చేశారు. సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలోని స్థానిక నవభారత్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ముందస్తుగా బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిపారు. కరస్పాండెంట్ గంగరవేణి రవి, ప్రిన్సిపాల్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరిగాయి. ఈ వేడుకలలో ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత, వైస్ చైర్మన్ ఐలేని అనితారెడ్డి పాల్గొని బతుకమ్మలను తయారు చేశారు.